ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా నిండు ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. మరొక నూతన సంవత్సరాన్ని ప్రభువు మనందరి జీవితాల్లో ఆయన అనుగ్రహించాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మనకు దీవెనకరంగా నూతనమైన ఆశీర్వాదాల చేత, నూతనమైన స్వభావముతో, నూతన క్రియ, నూతనమైన దీవెనలు, నూతనమైన తన బలముతో ప్రభు మనలందరినీ నింపునుగాక. ఆమెన్. మంచిది ప్రియులారా, మరొక వారం ఈ విధంగా మనము కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుని చక్కటి భాగ్యమును, కృపను అనుగ్రహించిన దేవాది దేవునికి నేను హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనము దేవుని వాక్యాన్ని వినటం దీవెనకరం, దేవుని వాక్యాన్ని చదవటం ధన్యులం. దేవుని వాక్యాన్ని మనము విని ధ్యానం చేసి దాని ప్రకారంగా మనము జీవించటం మరీ ధన్యత. కాబట్టి దేవుని వాక్యాన్ని విందాం, దేవుని వాక్యాన్ని చదువుదాం, దేవుని వాక్య ప్రకారంగా మనము జీవిద్దాం. అట్టి గొప్ప భాగ్యము, దేవుని యొక్క సహాయము, దేవుని కృప మనకు తోడై ఉండునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మన అంశము, మనము ఈ లోకంలో సంఘముగా కూడి వస్తున్న ప్రతి ఒక్క జీవితము ఎలా ఉండాలి, దేవునికి మనము దగ్గరగా ఉండాలి అని అంటే, లేకపోతే మనం ఇంకా బ్రతికి ఉన్నాము అని అంటే మనం ఏం చేయాలి అన్న ప్రాముఖ్యమైన విషయాలు మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఈరోజు మన ప్రసంగాంశము, ఇంకా బ్రతికి ఉన్నాము అంటే మనం ఏం చేయాలి, ఇంకా బ్రతికి ఉన్నాము అంటే దేవుడు మన నుంచి ఏం ఆశిస్తూ ఉన్నాడు. మరొక నూతన సంవత్సరాన్ని ఈవిగా అనుగ్రహించిన ఆ గొప్ప దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు, ఆయన మనము ఏం కలిగి ఉండాలి, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి ధ్యానం చేద్దాం. మొదటి మాట పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరును మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ప్రభువు ఏం ఆశిస్తున్నాడు అంటే అందరూ మారుమనసు పొందాలి అని. అందరూ మారుమనసు పొందవాలని కోరుకొనుచు ఆయన మన అందరి ఎడల ఏమై ఉన్నాడు అంటే దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ప్రభువుకు మహిమ కలుగునుగాక. దేవుడు మొదటిగా మన నుంచి ఏం ఆశిస్తున్నాడు అని అంటే మనము మారు మనస్సు పొందాలి, మనస్సు మార్చుకొని దేవునికి దగ్గరగా జీవించాలి అని ప్రభువు ఆశిస్తున్నాడు. రక్షణ లేని వారికి రక్షణార్థ జీవార్థమైన మారు మనస్సు అవసరము. రక్షించబడిన మనకు రక్షణార్థమైన మారు మనస్సు అవసరమని ప్రభువు చెప్తూ ఉన్నాడు. రక్షణార్థమైన జీవార్థమైన మారు మనస్సు అని అంటే రక్షణ పొందుటకు అవసరమైన మనస్సు, రక్షణ పొందుటకు అవసరమైన మనస్సును మనం కలిగి ఉండాలి. మరి రక్షణార్థమైన మారు మనస్సు అని అంటే రక్షణను కొనసాగించేటువంటి మారు మనస్సు, రక్షణను కొనసాగించేటువంటి మారు మనస్సు మనం కలిగి ఉండాలి. మొదటిగా మనం చూస్తే అపోస్తుల కార్యగ్రంథము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చదివితే, అపోస్తుల కార్యగ్రంథము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. అపోస్తుల కార్యములు పదకొండు పద్దెనిమిది. వారు ఈ మాటలు విని మరేమీ అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనస్సు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరచిరి. అన్యజనులకును దేవుడు ఏ మారు మనసు ఇస్తున్నాడంట అంటే జీవార్థమైన మారు మనస్సు. అంటే రక్షణ లేని వారికి, రక్షణ ఇంకా పొందని వారికి ఏ మారు మనసు అవసరము అని అంటే జీవార్థమైన మారు మనస్సు అవసరము అని ప్రభు చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనం. అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే రక్షణ, ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినము అని ప్రభు చెప్తూ ఉన్నాడు. వాక్యం వింటున్న మీలో ఇంకా దేవుని గురించి విని దేవుని మందిరానికి వెళ్తూ దేవుని వాక్యాన్ని వింటూ దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్నప్పటికీ ఇంకా మారుమనసు పొందని స్థితిలో ఉంటే మారు మనసు పొందుదాం. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం అని ప్రభు చెప్తూ ఉన్నాడు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చదివితే, యాకోబు పత్రిక నాలుగవ పద్నాలుగులో రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం కదా. మనము మన జీవం ఏపాటిది అని ప్రభు చెప్తున్నాడు. రేపటి రేపేమి సంభవించునో మనకు తెలియదు.
మనం కొనే వస్తువులకు గ్యారెంటీ ఉండొచ్చేమో కానీ మనకు గ్యారెంటీ లేదు. మనం ఎప్పుడు ఈ లోకం విడిచిపెడతామో మనకు తెలియదు. మనము కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారం అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి నేడు అనబడు సమయం ఉండగానే యేసును హృదయంలో చేర్చుకుందాం, మారు మనసు పొందుదాం, దేవునికి అంకితం మన జీవితాన్ని చేసేద్దాం అని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ఒకటి, రక్షణ, మారు మనసు పొందాలి. మనం ఇంకా బ్రతికి ఉన్నాము అని అంటే మనము మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. రక్షణ పొందని వారికి జీవార్థమైన మారు మనసు అవసరం. రక్షింపబడిన మనకు రక్షణార్థమైన మారు మనస్సు అవసరమని ప్రభు చెప్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడవ అధ్యాయము తొమ్మిది తొమ్మిది పది వచనాలు చదువుతున్నాను. మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు గాని మీరు దుఃఖపడి మారు మనస్సు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఏలయనగా ఏ విషయములోనైనను మా వలన మీరు నష్టము పొందకుండుటకై దైవ చిత్తానుసారమైన దుఃఖము దుఃఖపడితిరి. పదో వచనం, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సు కలుగజేయును. ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును అని అంటున్నాడు. దైవ చిత్తానుసారమైన దుఃఖము అది రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేస్తుంది. రక్షణార్థమైన మారు మనస్సు అనగా రక్షణను కొనసాగించేటువంటి మారు మనస్సు. రక్షణను కొనసాగించేటువంటి మారు మనస్సు మనము కలిగి ఉండాలి. రక్షణను కొనసాగించుటకు అవసరమైన మారు మనస్సును మనం కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఇంకా మనం బ్రతికి ఉన్నాము అని అంటే మనము మారు మనస్సు పొందాలి. మనస్సు మార్చుకొని దేవునికి ఇష్టలుగా, దేవునికి దగ్గరగా మనము జీవించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదివితే అక్కడ ఎఫెసులో ఉన్న సంఘానికి దేవుడు చెప్తూ ఉన్నాడు. రెండవ అధ్యాయము ఐదవ వచనం, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్ద నుండి వచ్చి నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేస్తాను అంటున్నాడు. నీవు ఏ స్థితిలో నుండి పడితివో ఆ స్థితిని నీవు జ్ఞాపకం చేసుకో, నీవు మారు మనసు పొందు.
అంతేకాకుండా నీవు మొదట ఎంత భక్తిగా ఉన్నావో, దేవుని మందిరానికి ఎంత ఆసక్తిగా వచ్చేవాడివో, దేవుని మందిరంలో ఎంత ఆసక్తిగా ప్రార్థన చేసేదానివో అవన్నీ జ్ఞాపకం చేసుకొని మొదటి స్థితిని మనం కలిగి ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. ఆ మొదటి క్రియలను నీవు చేయి, మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి దీపస్తంభమును తీసివేస్తానని ప్రభు ఎఫెసు సంఘంతో చెబుతున్నాడు. అదే మాట ప్రభు ఈరోజు కూడా మనతో మాట్లాడుతున్నాడు. మారు మనసు పొందాలి, మారు మనసు పొందితేనే సరి. పదహారు వచనం చదువుతున్నా, రెండవ అధ్యాయం పదహారు. కావున మారు మనస్సు పొందుము, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను అన్నాడు. కాబట్టి మారు మనసు పొందండి, మారు మనసు పొందకపోతే కలిగే నష్టాలు బహు భయంకరం అని ప్రభు చెప్తూ ఉన్నాడు. మారు మనసు పొందాలి. ఇంకా మనం బ్రతికున్నాము అని అంటే మన మనస్సు మార్చబడాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని మందిరానికి వస్తూ పరిచర్య చేస్తున్నా మంచిదే, దేవుని వాక్యాన్ని వింటున్నా మంచిదే. అయితే మన మనస్సులు మార్చబడుతున్నాయా? మన మనస్సులు మార్చుకుంటూ ఉన్నామా? దేవుడు చెప్పిన వాక్య ప్రకారంగా మనం జీవించగలుగుతున్నామా అనేది దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఇరవై ఒకటో వచనం, రెండు ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనస్సు పొందనొల్లదు. ఇరవై రెండవ వచనం, ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును అన్నాడు. చూడండి, ఎంత భయానకమైన మాటలు ఇక్కడ మనము చూస్తున్నాము కదా. మారు మనస్సు పొందాలి, మారు మనస్సు పొందితేనే సరి, లేకపోతే నేను మిమ్మల్ని బహుశ్రమల పాలు చేస్తానని ఇక్కడ ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఇంకా బ్రతుకున్నాము అని అంటే మన మనస్సులో మార్చబడాలి, మనము మారు మనస్సు పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. రెండవదిగా మన ఇల్లు చక్కబెట్టుకోవాలని దేవుడు మనల్ని ఇంకా బ్రతికింపజేస్తూ ఉన్నాడు. మన ఇల్లు చక్కబెట్టుకోవాలని కదా. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త హిజ్కియా దగ్గరికి వెళ్ళి, నీవు మరణమవుచున్నావు, నీవు బ్రతకవు, కనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అని యెషయా ప్రవక్త హిజ్కియా హిజ్కియా రాజు దగ్గరకు వచ్చి ఆ మాట అన్నట్లుగా మనం చూస్తాం. చూడండి, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదివితే, ఆ దినములలో ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా అని చూస్తున్నా. నీవు మరణమగుచున్నావు, నీవు బ్రతకవు, నీవు నీ ఇల్లు చక్కబెట్టుకో. మనం ఇంకా బ్రతుకున్నాము అని అంటే మనం మన ఇల్లును చక్కబెట్టుకోవాలి. అంటే మన జీవితాలను, మన హృదయాలను, మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మనం ఏం చేయాలంటే చక్కబరుచుకోవాలి, చక్కబెట్టుకోవాలి అని ప్రభువు కోరుకుంటున్నాడు. మన శరీరాన్ని చక్కబరుచుకుందాం, మన ఆత్మను చక్కబరుచుకుందాం. మనము మన కంటిన కల్మషమును కడిగేసుకొని పవిత్రంగా మనము కాపాడుకుంటూ మన జీవితాలను చక్కబెట్టుకోవాలని ప్రభువు ఆశిస్తూ ఉన్నాడు. అదే కొరింథీ రెండో పత్రికలో మనం చూస్తాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనంలో, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందుము. శరీరమునకును ఆత్మకును అంటిన కల్మషమును మనము తుడిచేసుకొని మనము పవిత్రంగా క్రీస్తు కొరకు జీవించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మనము మన ఇంటిని మనము చక్కబరుచుకోవాలి. మనం ఇంకా బ్రతికున్నాము అని అంటే ఆ దేవుని మహాకృప. మనం ఇంకా బ్రతికి ఉన్నాము అని అంటే మనము మారుమనసు పొందాలని. మనం ఇంకా బ్రతికి ఉన్నాము అని అంటే మనము మన ఇంటిని చక్కబెట్టుకోవాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. పేతురు రాసిన రెండో పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చదువుదాం. క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక మీరు అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలం ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలిక నేమియూ లేక ఉండును. మూడవ వచనం, మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. గతించిన కాలమే చాలును. ఇంతకుముందు మీరు పోకిరి చేష్టలు, దురాశలు, అల్లరితో కూడిన ఆటపాటలు, విగ్రహ పూజలు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు త్రాగుబోతుల విందులో మీరు చేయదగనివి మీరు చేశారు. ఇక గతించిన కాలమే చాలు. ఇప్పుడు మిగిలిన కాలము దేవునికి ఇష్టలుగా జీవించాలని, మిగిలిన కాలము మనుజ ఆశలను విసర్జించి వాటిని అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగా నడుచుకొనున్నట్లు పాపముతో జోలీక ఎన్నడూ వెళ్ళకోకుండా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. వింటున్నారా ప్రియులారా? కాబట్టి మన ఇంటిని మనము చక్కబెట్టుకోవటానికి మనం ఇంకా బ్రతికి ఉన్నాం, ఇంకా బ్రతికి ఉన్నాం అని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం మనం సిద్ధపడాలి. మన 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 మనతో కలిసి ఉన్న వారిని కూడా మనం సిద్ధపరచాలి. ప్రభు వచ్చినాడు, ప్రభు వస్తూ ఉన్నాడు. ప్రభు వచ్చినప్పుడు మనం ఎత్తబడి సిద్ధపడి సార్వత్రిక గుంపులో మనం చేర్చబడాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. మనం సిద్ధపడదాం. ఎప్పుడొస్తాడో ప్రభు తెలీదు, ఆయన దొంగవలే వస్తానన్నాడు. కాబట్టి మనం సిద్ధపాటు కలిగి మనము ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఒకటి, మనము మారుమనసు పొందాలని. రెండవది, మన ఇంటిని మనం చక్కబెట్టుకోవాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. మూడో మాట చూద్దాం. మూడవదిగా మనం చూస్తే లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరవ వచనం నుంచి పన్నెండు వరకు ఉన్న వచనాలను మనము చదువుదాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరవ వచనం నుంచి పన్నెండు వరకు ఉన్న వచనాలను నేను చదువుతూ ఉన్నాను. మరియు ఆరు నుంచి పన్నెండు. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెదకవచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు, దీనిని నరికివేయుము, దీనివలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయనట్టు ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికివేయుమని అతనితో చెప్పెను. తోట యజమాని ఉన్నాడు, అది ద్రాక్ష తోట. ఆ తోటమాలితో తన యజమానుడు వచ్చాడు. ఆ తోట యజమాని వచ్చి, నేను మూడేళ్ల నుంచి చూస్తున్నాను, ఈ చెట్టు ఏ మాత్రం ఫలాలు ఇవ్వడం లేదు, కాబట్టి దీనిని నరికివేయి అని అంటే, అప్పుడు ఆ తోట ఆ తోటమాలి, ఆ ద్రాక్ష తోటమాలి అంటున్నాడు, అయ్యా, ఈ సంవత్సరం నేను దాని చుట్టూ త్రవ్వి ఎరు ఎరువేస్తాను, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, లేని ఎడల మనం దాన్ని తీసేద్దాము అని అంటే, సరే ఈ సంవత్సరం ఉండనిద్దాం, అది ఫలించినా సరే, లేని ఎడల దానిని నరికించి వేయమని అతనితో, ఆ తోట మాలితో, ఆ తోటను కాస్తున్న ఆ వ్యక్తితో ఆ యజమాని అంటూ ఉన్నాడు. పదవచనం, విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించినప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరుచు దయ్యము పట్టి ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడువు వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడలేక ఉండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పెను.
ఎన్నో సంవత్సరాల నుంచి వంగిపోయిన నడుముతో బాధపడుతూ ఉంది. అయితే దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టలేదు, దేవుని సన్నిధిలోనే ముందుకు సాగుతూ ఉంది. కొన్నిసార్లు మనము ఆధ్యాత్మికంగా అంత ఫలింపనప్పుడు, ఆశీర్వాదకరంగా లేనప్పుడు, మన జీవితంలో శారీరకంగా ఆశీర్వాదాలు పొందుకొని స్థితిలో ఉన్నప్పుడు చాలామంది మందిరాలు విడిచిపెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈమెలో ఆ ఆ పరిస్థితి లేదు. ఈమె దేవుని మందిరానికి ఈమె దేవుని మందిరానికి పద్దెనిమిది ఏండ్లు దేవుని మందిరాన్ని విడిచిపెట్టక దేవుని మందిరానికి వెళ్తా ఉంది. అయితే దేవుడు నన్ను ఒకరోజు ఫలింపచేస్తాడు, నాకున్న పరిస్థితిని బాగు చేస్తాడు అని దేవుని మీద ఆశ పెట్టుకొని వచ్చేది. ఒకరోజు వచ్చింది యేసయ్య ఆమె జీవితాన్ని టోటల్గా మార్చేసినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి దేవుని కొరకు ఫలించాలి అన్న ఆశతో దేవుని మందిరానికి వద్దాం. దేవుని కొరకు నేను ఏదైనా పరిచర్య చేయాలి, ప్రయోజనకరంగా ఉండాలి అన్న ఆశతో దేవుని దగ్గరకు మనం వద్దాం. దేవుడు మనల్ని ఫలించటానికి ఏ సంవత్సరం కూడా ఉండనిచ్చినాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మూడవదిగా మనం ఇంకా బ్రతుకున్నాము అని అంటే మనము ఫలించాలి, దేవుణ్ణి మనం సంతోషపరచాలి. మన యజమానుడు మన యేసయ్య, మన యజమానుడిని మనం సంతోషపరచాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఫలిద్దాం, దేవుని కొరకు మనం ఫలిద్దాం. మన పెరట్లో, మన ఇంటి ముందు భాగంలో మనం చెట్లు వేసుకున్నాం. చెట్లు వేసుకున్నప్పుడు ఏదైనా ఫలాలు ఇవ్వగలిగిన చెట్టు మనం వేసుకున్నప్పుడు ఆ ఫలాలు ఇవ్వకపోతే దాన్ని నరికేస్తాం, అది ప్రయోజనం లేదని. అదేవిధంగా మనము దేవుడు ఉపయోగించుకోవాలని మనల్ని ఈ లోకంలో సృష్టించుకున్నాడు. తన కొరకు జీవించాలని, తననే ప్రేమించాలని, యేసయ్యనే మనం ఆరాధించాలని, యేసయ్యతో సహవాసం చేయాలని, యేసునే కలిగి ముందుకు సాగాలని ప్రభు మనల్ని సృష్టించుకున్నాడు. యేసయ్యతో సహవాసం చేయటానికి ప్రభు మనల్ని సృష్టించుకున్నాడు. అయితే మనం అవన్నీ పక్కన పెట్టేసి దేవుని ఇష్టానుసారంగా కాకుండా లోక పద్ధతిలో మనం జీవిస్తూ ఉంటే మనం ఫలించలేం. ఈ సంవత్సరం కూడా ఉండనిమ్మని యేసుక్రీస్తు ప్రభు తండ్రికి మన పక్షాన విజ్ఞాపన చేశాడు. మనం ఇంకా బ్రతికున్నాము అని అంటే మనము ఫలించాలని. కాబట్టి క్రీస్తు కొరకు ఈ సంవత్సరం ఫలించే వారంగా మనం ఉండు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎలా ఫలిస్తాం, ఎప్పుడు ఫలిస్తాం అని అంటే యోహాను సువార్త పదైదవ అధ్యాయము నాలుగవ వచనం మనం చదివితే, యోహాను సువార్త పదైదవ అధ్యాయము నాలుగవ వచనం ఈ విధంగా రాయబడి ఉంది. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ద్రాక్షావల్లిలో తనంతట తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. ఈ వచనాన్ని బట్టి మనము ఆయనలో నిలిచి ఉంటేనే కానీ మనము ఫలించలేం. ఆయన్ను కలిగి ఉందాం. మనము ప్రతిరోజు దేవునికి సమయం ఇద్దాం, దేవుని వాక్యానికి సమయం ఇద్దాం, దేవుని స్తుతిద్దాం.
ఆ విధంగా మనం దేవునిలో నిలిచి ఉంటే దేవుడు మనలను ఫలింపజేస్తాడు. లేకపోతే మనం ఫలింపలేం. ఐదవ వచనం, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరనే మాట మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతూ ఉన్నాం. ఎనిమిదవ వచనం, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులగుదురు. చూసారా? కాబట్టి వాక్యం వింటున్న ప్రియులారా, మనం ఫలిద్దాం. మనము ఫలించి దేవునికి మహిమకరంగా మన జీవితాలు ఉంచుకోవాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ఒకటి, మారు మనసు పొందాలని. రెండు, మన ఇల్లు చక్కబెట్టుకోవాలని. మూడు, మనము ఫలించి దేవుని సంతోషపరచాలని మనం ఇంకా బ్రతికి ఉన్నాం. నాలుగవదిగా ప్రభువు కొరకు మనం జీవించాలని ప్రభు ఆశిస్తున్నాడు. కొరింథీ రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదైదవ వచనం, ప్రభు కొరకు మనం జీవించాలని. మనం ఎవరి కొరకో దేనికోసమో జీవించడం కాదు, కానీ ఎవరి కోసం జీవించాలని ఆశిస్తున్నాడు యేసయ్య అంటే ప్రభు కోసం మనం జీవించాలని. కొరింథీ రెండో పత్రిక ఐదు పదైదులో అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, జీవించువాడిక మీదట తన కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచున్నాము. జీవించువారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు అనే మాట చూస్తున్నా. యేసయ్య మన కోసం ఈ లోకానికి వచ్చాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల లోకంలో జీవించి మన కోసం ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన లేచిన అట్టి గొప్ప దేవునికి మన జీవితాలు అంకితం చేయాలి. ఈ లోకంలో మనల్ని ఘనులుగా ఉంచినాడు. దేవుని మందిరానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని వినే కృపనిచ్చినాడు. మన జీవితాలను ఘనపరిచినాడు. దేవుడు మునుపటి స్థితిని చూస్తే మన స్థితి బహుభయంకరం. అయితే దేవుణ్ణి కలిగిన తర్వాత దేవుడు మన జీవితాల్లో ఎన్నెన్నో మలుపులు, ఎన్నెన్నో కార్యాలు, ఎన్నెన్నో ఉపకారాలు మనందరి జీవితాల్లో చేస్తూ వచ్చినాడు. కాబట్టి దేవునికే ఈ జీవితం అంకితం చేయాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. మనము ఇంకొక మాట మనం చూస్తే అదే గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ చెబుతూ ఉన్నాడు. రెండవ అధ్యాయము ఇరవయో వచనంలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను అన్నాడు. కాబట్టి క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన నేను జీవించుచున్నాను అన్నాడు. కాబట్టి ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభు పరిచర్యలో మనం ముందుకు సాగుదాం, ప్రభువుకి మనం సహకరిద్దాం, మన సేవకునికి మనం సహకరిద్దాం. దేవుడు మనల్ని దీవిస్తాడు. మన అందరూ పనులు చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ పనులలో మనము దేవుని పరిచర్య కూడా చేసే వారంగా ఉండాలి. మన పనినే పరిచర్యగా మార్చుకోవాలి. మన పనినే పరిచర్యగా మార్చుకోవాలి. మన జీవితాలు దేవునికి అంకితం చేసి దేవునిలో మనము ఉండిపోవాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు, నేను జీవించువాడను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఇకను జీవించువాడను నేను కాదు, నాలో క్రీస్తు ఉన్నాడు. నా జీవితాన్ని యేసయ్యకి నేను అంకితం చేస్తున్నానని అంటున్నాడు. కాబట్టి ఆ విధంగా మనం కూడా చెప్పగలిగేటువంటి స్థితిలోనికి వద్దాం. నాలుగు విషయాలు చూచాం. ఒకటి, మారు మనసు పొందాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. రెండవది, మన ఇల్లు చక్కబెట్టుకోవాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. మూడు, మనం ఫలించి దేవుణ్ణి సంతోషపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. నాలుగవది, మనము మన జీవితాలు ప్రభువుకి అంకితం చేసి జీవించాలని ప్రభు ఆశిస్తున్నాడు. ఐదవదిగా, మనము చేయవలసిన పని ఇంకా మిగిలి ఉంది, దాన్ని చేసి మనం ముగించాలని ప్రభు కోరుకుంటున్నాడు. యేసయ్య పనిని చేశాడు, ఆ పనిని ముగించినాడు సిలువలో. యోహాను సువార్త పదిహేడు నాలుగో వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనంలో యేసు ఆ చెరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తన తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ రెండు వచనాల బట్టి యేసయ్య ఈ లోకంలో ఎందుకోసం ఎందుకోసం జన్మించాడో, ఎందుకోసం ఆయన వచ్చాడో ఆ పనిని దేవుడు యేసుక్రీస్తు ఆయన సంపూర్తి చేశాడు, సమాప్తం చేశాడు. ఆ పనిని సంపూర్తి చేసి ఆయన దేవుని యొద్దకు మరలా వెళ్ళాడు, దేవుని మహిమపరిచినాడు. కాబట్టి దేవుడు కూడా మనందరి జీవితాలలో ఆయన పనినిచ్చాడు. ఆ పనిని మనం సంపూర్ణముగా నెరవేర్చి దేవుని మహిమపరుద్దాం. అపోస్తలుడైన పౌలు అన్నాడు, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసమును కాపాడుకుంటుని అనే మాట. కాబట్టి ఆ విధంగా తృప్తికరమైన జీవితం మనం జీవించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఆ పనిని మనం ముగిద్దాం. ఆరవదిగా, చివరిగా దేవుడు నిర్ణయించిన మరణ దినాన్ని మనం నిర్భయంగా ఎదుర్కొందాం. దేవుడు నిర్ణయించిన మరణ దినం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఆ నిర్ణయించిన మరణ దినాన్ని మనం నిర్భయంగా ఎదుర్కోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. తొంభై కీర్తన మూడవ వచనంలో నరులారా తిరిగి రండని దేవుడు కోరుకుంటున్నాడు. నరులారా తిరిగి రండి, నరులారా తిరిగి రండి. తొంభై కీర్తన మూడవ వచనంలో మనము ఆ మాట మనం చదువుతాం.
తొంభై కీర్తన మూడో వచనం, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ వచనంలో, నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. కాబట్టి మన జనన దినంతో పాటు మన మరణ దినం ఆయనకు తెలుసు. మన మరణ దినాన్ని మనం నిర్భయంగా ఎదుర్కొందాం. అటు గొప్ప కృప ప్రభు మనకు మన కుటుంబాలకు ఆయన అనుగ్రహించి నడిపించునుగాక. ఇంకా మనం బ్రతుకున్నామనంటే దేవుని మహాకృప. అయితే బ్రతుకున్న మనము ఈ విషయాలు మనం కలిగి జీవిద్దాం. అట్టి గొప్ప సహాయం ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రేమగల మా తండ్రి, మీకు స్తోత్రాలు. తండ్రి, ఈ సమయంలో చెప్పబడిన మాటలు మా అందరి హృదయాల్లో మీరు ఫలింపచేయండి. విని దాని ప్రకారం జీవించే జీవితాలు మీరు మా అందరికీ అనుగ్రహించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీ నామమునికి ఆరోపిస్తూ యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామములో అడిగి ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.